ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులరా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయము మనం ఇలాగన కలిసి ప్రభువును స్తుతించే కృపా భాగ్యాన్ని దేవాది దేవుడు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. నేటి దిన వాక్య ధ్యానము కొరకైన భాగము నిర్గమకాండము 19వ అధ్యాయము. ప్రియులారా, మరి 9 నుండి 17 వరకున్న వాక్యములను మనం ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. మూలవాక్యమై 10వ వచనం. యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము. వారు తమ బట్టలు ఉదుకుకొని మూడవ నాటికి సిద్ధముగా ఉండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సీనాయి పర్వతం మీదికి దిగివచ్చును. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం చేత దేవుడు మనతో మాట్లాడలాగును ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, వందనాలు. మీ దీవెన ఆశీర్వాదం దయచేయండి. మీ హస్తాలకు మమ్మను మేము అప్పగించుకొంచున్నాం.
కృపతో నింపి బలపరచండి, దీవెన చేత కప్పండి. ఈ పునరుత్థాన ఆరాధన అంతటిలో వెలలేని మీ ఘనమైన నామమును, ఘనత కలిగిన మీ నామమును మేము ఆరాధించి దైవ కృపను పొందు భాగ్యమియ్యండి ప్రభువా, దీవించండి యేసునామంలో, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ఆదివారం కదా, అందరం వేగిరపడి దేవుని సన్నిధానాన్ని కృతజ్ఞత హృదయంతో ఆయన సన్నిధిని వేచియుండుటకు సిద్ధపడి త్వరగా రావాలని ప్రభు పేరట మనం చేస్తున్న. అంత మాత్రమే కాదు, చదవలసిన వాక్య పఠనాలు, వినబోచున్న వర్తమానం, మరి ముఖ్యంగా రేపు అనగా గురువారం, ఈ వారంలో గురువారం నుండి మనకు ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి కదా. తప్పక వాటి విషయమై మనల్ని మనం సిద్ధపరచుకుందాం. ఈ చదవబడినటువంటి వాక్య భాగంలో మహాదేవుడు ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుచున్నటువంటి విషయం ఏంటంటే, నేను యెహోవాను, నేను మీ యొద్దకు నేను రానై ఉన్నాను, మీ మధ్యలోకి రానై ఉన్నాను, కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోండి. అంటే మీ బట్టలను ఉదుకుకొని మూడవ నాటికి సిద్ధము కండి అంటూ ప్రభువారు మాట్లాడుతున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులరా, ఎందుకు వారిని శుభ్రపరచబడమంటున్నారు ప్రభు అంటే, ఒక మాట ఎప్పటికీ మన హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోవలసిన మాట ఏంటంటే, మనం ఆరాధిస్తున్న ప్రభువు పరిశుద్ధుడు. ఆమేన్. ఆయన పరిశుద్ధుడు గనుక మనము కూడా పరిశుద్ధులమునై ఉండాలనేదే ఆయన యొక్క కోరిక. మనము పరిశుద్ధులమై ఆయనతో ఉండాలని, పరిశుద్ధులై ఉంటే సరిపోలేదు, పరిశుద్ధులమై ఆయనతో ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నారు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధపరచబడిన వారి మధ్యలోకి ఆయన ఉండాలని ఇష్టపడుతున్నారు. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఇజ్రాయేలీలు 430 సంవత్సరాలు పాపభూయిష్టమైన ఐగుప్తు దేశములో వారు రాజు అధికారం క్రింద ఉన్నారు. నిజానికి దేవుడే మనకు రాజు. ఆ అధికారం క్రింద వీళ్ళు నలిగిపోయారు. గోషేనులో దేవుని కృపను బట్టి వీళ్ళు క్షేమాన్ని కలిగి ఉన్న వారు చేస్తూ ఉండిన పనిలో కానీ ఇటుకల పనిలో కానీ వారెంతగానో నలిగిపోయి ఆరాధన లేనివారిగాను, బలిపీఠపు సంబంధం లేనివారుగాను ప్రియులారా, మరియు బలి అర్పణలు చెల్లించని వారిగా ప్రభువుకు దూరస్తులునై వారు ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రభువారు ఏమంటారంటే, నేను పరిశుద్ధుడను, మీ మధ్యలోకి నేను వస్తున్నాను గనుక మీరు విగ్రహ సంబంధమైనటువంటి కాడి నుండి విడిపించబడుటకు గాను విడిపించబడ్డారు కనుక నేను మీ మధ్యలో ఉంటా, మీరు పరిశుద్ధ జనంగా మలచబడండి అన్నారు. కనుక తమ్మును తాము శుద్ధిపరచుకోమని ప్రభు చెప్పారు. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు ప్రజల మధ్యలోకి రావాలంటే, ప్రజల మధ్యలోకి ప్రభు రావాలంటే ప్రియులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఆడంబరాన్ని చూడరు, ఆత్మీయతనే చూస్తారు. ప్రియులారా, ఆర్భాటాన్ని చూడరు, ఆత్మ సంబంధమైన వాతావరణాన్ని చూస్తారు. ఇప్పుడు ప్రజలు శాపగ్రస్తమైన విధానంలో ఉన్నారు కదా అక్కడ. అంటే శాపగ్రస్తమైన విధానం అంటే ఐగుప్తు అధికారం నుండి బయటకు వచ్చారు కదా. దేవుడు వారితో వారి మధ్యలో ఉండాలి అనుకుంటున్నారు. దేవుడు వారితో వారి మధ్యలో ఉండాలి అనుకుంటున్నారు కనుక వీరు పరిశుద్ధపరచబడాలి. మనకు సందర్భం గుర్తొచ్చి ఉంటుంది ఈ పాటికి. ఏంటంటే ప్రపంచమంతా లయమవుతున్నప్పుడు ఒలీవ కొమ్మ శ్రేష్టమైనదిగా ఉంటే అప్పుడు పావురం ఒలీవ కొమ్మ మీద పాదాన్ని మోపింది. దేవునికి మహిమ. ఒలీవ వంటి జీవితాన్ని నేను, ఒలీవ వంటి జీవితాన్ని మీరు జీవిస్తే అట్టి అనుభవం లోనికి మనం నడిపించబడితే ప్రియులారా, నిశ్చయంగా ఆయన మన ఎడల కృప చూపి మనతో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నారు. దేవునికి స్తోత్రం. ఆనాడు ఇజ్రాయేలీలు యోర్దాను దాటబోచున్నప్పుడు కానీ, యెరికో కానీ, హాయి కానీ, ఈ విషయాలలో ఈ విషయాల్లో వారు తమను తాము పరిశుద్ధపరుచుకుని వెళ్ళేవారు. అప్పుడే జయం వారికి వచ్చేది. ఇజ్రాయేలీలు శూరకార్యాలు జరిగించిపోతున్నారు, అద్భుతాలు చూడబోతున్నారు. కనుక ఈ అద్భుతాలు చూస్తూ శూరకార్యాలు జరిగించాలి, రాజులను జయించాలి, దేశాలను దాటుకుంటూ వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకున్నటకు 7 జాతుల ప్రజలను తాము జయించి వెళ్ళాలంటే నిశ్చయంగా వారితో దేవుడు ఉండాలి. వారితో దేవుడు ఉండాలి అంటే వారు తమను తాము పరిశుద్ధపరచుకునిన వారుగాను పవిత్రమైనటువంటి జీవితమును జీవించువారుగాను వారు ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే పరిశుద్ధత అనేది ఉంటుందో దేవుడు అక్కడ ఏలుబడి చేస్తాడు. మనకు తెలుసు కదా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. యెహోవా ఎన్నటెన్నటికీ నీకు పరిశుద్ధతయే అనుకూలం. యెహోవా ప్రభావమును ఆయన వస్త్రమునుగా ధరించి ఉన్నాడు. ఇలాగున తమను తాము పరిశుద్ధపరచుకోమంటున్నాడు దేవుడు. పిల్లలు ఎప్పుడైతే పరిశుద్ధపరచుకుని వారు ప్రభు కొరకు ఎదురు చూస్తారో ప్రభు వారి మధ్యలోకి వస్తాడు. ప్రభు వారి మధ్యలోకి వస్తే అద్భుతాలు, సూచక క్రియలు చెప్పగలమా, వివరించగలమా ప్రియులరా? కనుక ఆనాడు కాలముందు ఇశ్రాయేలీలను ఎలాగున ప్రభు పరిశుద్ధపరచుకోమన్నాడు, ఈనాడు కూడా సంఘం అనేది పరిశుద్ధపరచబడాలనేది ప్రభు చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే సంఘం అంటే ఎవరు? నీవు, నేను, మనము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము ఎలా పరిశుద్ధపరచబడేది అంటే, పరిశుద్ధత యొక్క నిర్వచనాన్ని బైబిల్లో 2 సందర్భాల్లో మనం చూస్తాం పరిశుద్ధతను గురించి. ఏంటి అదంటే, నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను తమను పరామర్శించుట, ఇహలోక మాలిన్యం వారికి అంటకుండా జీవించినట్టు. భయభక్తుల యొక్క సారాంశాన్ని పరిశుద్ధతకు ముడిపెట్టాడు అక్కడ. దేవునికి స్తోత్రం. నిష్కలంకమైన భక్తి ఏదనగా ఇహలోక మాలిన్యం అంటకుండా పవిత్రంగా జీవించడం అన్నారు.
ప్రియులారా, ఇంకా కీర్తన గ్రంథంలో మనం చూసినప్పుడు యెహోవా యందైన భయము పవిత్రమైనది అంటారు. అంటే భయము భక్తిలో పవిత్రత ఉంది. పవిత్రత కొనుక్కునేది కాదు. పవిత్రత అనేది కొనుక్కునేది కాదు ప్రియులారా, దొరికేది కాదు. అది భక్తిలో మనకు వస్త్రం వలె కప్పబడుతుంది. ఆ వస్త్రాలు ఉన్నప్పుడే కదండి మన ఆది పితరులు దేవునితో సావాసం చేశారు. ఆ వస్త్రాలు కోల్పోయిన తర్వాతే కదా బయటకు వచ్చేసారు. కనుక పరిశుద్ధత అనేది నాలాంటి వ్యక్తులు ఎవరు ఇస్తున్నారంటే అది నమ్మకండి, అది వాస్తవం కాదు. అది పరిశుద్ధత అనేది మనం చేసే భక్తిలో అది ఇమిడి ఉంది. దేవునికి స్తోత్రం. కనుక దేవుడు పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు. పవిత్రమైన కృపను మనం ఆస్వాదించాలి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మరి దేవుని పిల్లలుగా మన జీవితంలో కూడా అట్టి దైవ భయము భక్తి కలిగి పవిత్రులమై ప్రభును మన మధ్యలోకి ఆహ్వానించుదుము గాక. ఆమేన్. తండ్రి దేవ స్తోత్రం. దీవించి మేలు చేత నింపండి. వాక్యం చేత మా అందరితో మాట్లాడినందుకు వందనాలు. పరిశుద్ధత ఎన్నటన్నిటికీ నీకు అనుకూలములగునట్లుగా మేము పరిశుద్ధమైన ప్రవర్తన జీవితాన్ని కలిగి మిమ్మల్ని సేవించే భాగ్యం ఇయ్యండి. ఆమేన్. Praise the Lord.